Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది ఒక టిప్ అండి. హెయిర్ బ్లాక్ కోసం, బ్లాక్ అయ్యే కోసం మనం ఎక్కువ బయట బ్లాక్ హెన్నాస్ అవి ఇవి వాడుతుంటాం కదా, మన హెయిర్కి బ్లాక్ కావడానికి, వైట్ హెయిర్ పోకుండా, వైట్ హెయిర్ పోయి. ఇది హోమ్ రెమెడీ అండి, ఒకసారి ట్రై చేయండి. దానిమ్మ అవి ఇవి మనం తిన్న తర్వాత పొట్టు ఉంటుంది కదా, దానిమ్మ పీలు ఉంటుంది కదా, ఆ పీల్ని బాగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. అది ఇట్లా విరిస్తే అది బాగా విరగాలన్నమాట. ఆ టైంలో మనము దానిలో తీసేసి పెనం మీద వేసి అలా బొగ్గులాగా వేయించేసుకోవాలి. కొంచెం లైట్గా సేమ్ అలా అన్నీ వేయించేసుకున్న తర్వాత మీరు అంతా నేనైతే పొయ్యి మీద వేయించాను. ఒకటి పాతది పెనం పెట్టేసి, మీ దగ్గర పాత పెనం ఉంటే పాత పెనం పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా పెనం కానీ లేకపోతే ఏదైనా పెట్టేసి బోలే అలా ఉంటుంది కదా, బోలే అలా బోలే ఏదైనా పాతది పొయ్యి మీద చేసేది కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ అలా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి అన్నీ అవి వేయించేసుకునేటివి. తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. పొగలు వచ్చేటప్పటికి మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. అవి కొన్ని కొన్ని వేసుకుంటూ మెత్తగా పౌడర్ కొట్టు, మెత్తగా అలా పౌడర్ కొట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్తానండి. ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.